చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము మెగా పవర్ గురించి తెలుసుకుందాం. దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. అదేవిధంగా దీన్ని ఏ విధంగా ఉపయోగిస్తారో అనేది తెలుసుకుందాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ వారిది గ్రోమోర్ కంపెనీ మెగా పవర్. ఇది పసుపులో మరియు అన్ని రకాల పంటలలో కూడా వేయవచ్చు. నాకున్నటువంటి ఒక ఎకరం పసుపులో ఈ కోరమండల్ ఇంటర్నేషనల్ గ్రోమోర్ కంపెనీ వారిది మెగా పవర్ను తీసుకువచ్చాను రైతు మిత్రులారా. ఈ మెగా పవర్ వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒకటి నుండి ఎంతైనా వాడుకోవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, దీంట్లో వచ్చేసి arsenic, cadmium, chromium, copper, mercury, nickel, lead, zinc ఈ విధంగా చాలా రకాల మూలకాలు ఉంటాయి. మొక్కకు కావలసినటువంటి ప్రధాన మూలకాలతో పాటుగా సూక్ష్మ మూలకాలైనటువంటి arsenic, cadmium, chromium, copper, mercury, nickel, lead, zinc ఇవన్నీ కూడా మొక్క పెరుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి రైతు మిత్రులు. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. రంపం సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దారాలను కట్ చేసి నా చేతి ద్వారా దారాలను లాగడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి Coromandel International Gromor company mega power యొక్క దారాలను లాగివేయడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, దీంట్లో మీకు కనబడుతుంది మెగా పవర్ వచ్చేసి నలుపు రంగులో ఉన్నది రైతు మిత్రులారా. ఇది చాలా రకాల మూలకాలను కలిగి ఉంటుంది. మొక్క కావాల్సిన సూక్ష్మ పోషకాలను అందిస్తుంది. ఇది మన మొక్క ఒక ఎకరానికి కనీసం యాభై కిలోల నుండి స్టార్ట్ చేయాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఒక ఎకరం పసుపు పంట పెట్టినాను. ఆ పసుపు పంటలో ప్రస్తుతం ఈ ఒక గ్రోమోర్ మెగా పవర్ సంచిని తీసుకొచ్చి చల్లడానికి రావడం జరిగినది రైతు మిత్రులారా. ఇది అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేది మొక్క కావాల్సినవి అన్నీ అందిస్తుంది. మైక్రో ఫుడ్ను మొక్కల పెరుగుదలకు ఉపయోగపడేటట్లుగా అందిస్తుంది. ఇది నేను ఇప్పుడు ప్రస్తుతం ఒక బ్యాగు తీసుకొని వచ్చి చల్లడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది Coromandel International Gromor company mega power చాలా రకాల సూక్ష్మ పోషకాలు అనేవి ఇందులో ఉంటాయి. దీని యొక్క ఎంఆర్పి తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Please like, share and subscribe.